అందరికీ నమస్తే అండి. మా ఇంట్లో మల్లన్న దేవుని బోనాలన్నమాట. తెలంగాణలో చాలా వరకు సట్టేడు వారాలలో, అంటే ఈ డిసెంబర్ టు జనవరిలో సంక్రాంతికి ముందు చాలామంది మల్లన్న బోనాలు చేసుకుంటారండి. అది ఆనవాయితీగా వస్తున్న పెద్ద పండుగ లాంటిదన్నమాట. అయితే రకరకాలుగా చేసుకుంటారండి. ఎవరింటి సాంప్రదాయాన్ని బట్టి, ఆచారాలను బట్టి, వాళ్ళ ఇంట్లో పాతకాలం నుండి, ఫస్ట్ నుండి తాత ముత్తాతల నుండి ఎలా చేసుకుంటారో మల్లన్న దేవుని బోనాలు, మేమైతే అదే ఆచారాన్ని పాటిస్తూ ఫస్ట్ నుండి ఎలా చేస్తున్నామో అలానే చేస్తున్నాము. ఇక మల్లన్న దేవుని బోనాలంటే మాత్రము పెళ్ళి అంత పని ఉంటుందండి, చాలా పని ఉంటుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా పనికి సరిపోరు. అందుకొరకనే ఒక్కరోజు ముందే ప్రాసెస్ అంతా కొన్ని చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటే చాలా వరకు మనకి పూజ తొందరగా అవుతుంది, అన్నీ శ్రేష్టంగా చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఆదివారం మల్లన్న బోనాలు పెడుతున్నామండి. చాలా వరకు ఆదివారమే మల్లన్న బోనాలు పెడతారు, వీలు కాకుంటే బుధవారమైనా పెడతారు. ఇక మల్లన్న దేవునికి శ్రేష్టమైనవి ఏంటి అంటే బంతి పూలు. బంతి పూలండి అంటే సువాసన కలిగి ఉండవు కదా, బంతి పూలతోటి అలంకరణ. ఇదైతే తునక బంతి పూలు అంటారండి తెలంగాణలో. చాలా వరకు ఇటు సైడ్ కరీంనగర్ డిస్టిక్ అయితే తెలంగాణలో తునక బంతి పూలని అంటారు. ఇంకా వేరే వేరే ప్రాంతాలలో ఈ పువ్వుని ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు, కానీ ఇటు సైడ్ అయితే మాత్రం తునక బంతి పూలని అంటారు. ఇవైతే మా ఊర్లో అండి, పల్లెటూరులో రెండే రెండు చెట్లండి. ఆ రెండు చెట్లకే చూడండి పుష్కలంగా పూలన్నీ పూసాయి. మేము మార్కెట్ నుండి ఇక బోనాలకి పూలు కొనుకొచ్చుకునేంత వీలు లేదండి, అన్నీ ఈ చెట్లే కోసాము. ఇక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిట్టి చేమంతి ఎల్లో కలరు, ఒకటే ఒక చెట్టు అండి. ఈ చెట్టుకైతే గంపెడు పూలు పూసాయండి. చూసారా, ఆల్రెడీ సగం చెట్టు ఎండిపోయినట్టుగానే అయింది, కానీ సగం చెట్టు మాత్రం పూలన్నీ పూసే ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి, సగం వరకు వాడిపోయి ఉన్నాయి. కానీ ఈ మల్లన్న దేవుని బోనాల కోసం ఆ చెట్టు మీద పూలన్నీ అలాగే ఉంచాము. ఇక చూడండి, మల్లన్న దేవునికి కూరలలో శ్రేష్టంగా ఆ దేవునికి నైవేద్యంగా సమర్పించే దాంట్లో వంకాయ మాత్రం శ్రేష్టం అండి. ఆ వంకాయలు కూడా పెరట్లో పుష్కలంగా కాసాయండి. ఆల్రెడీ కోసాము, కానీ మచ్చుకి ఇంకా రెండు మిగిలిపోయాయి. నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇక పుదీనా అండి, మా ఇంట్లో పుదీనా అయితే వనంలా పెరిగిందండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో చేశాను పుదీనా వనం, అలాగే షార్ట్ వీడియో కూడా చేశానండి. ఇక పువ్వులు తునక బంతి పూలు అయితే మాత్రం కోస్తున్నానండి. ఎక్కువ వరకు మల్లన్న బోనాలంటే ఎక్కువ పని ఉండేది బంతి పూలు గుచ్చడము, అలాగే బోనాలని అలంకరించడము, పోచమ్మని చేసుకోవడము, వంటలండి. అందరికీ వంటలు రకరకాలుగా వంటలు చేయాలి, ఫ్రెష్ వాటర్ తోటి వంటలు చేయాలి. అంటే నిన్న మొన్నటి ఉన్నే వాడకుండా మనం ఏదైనా కానీ ఫ్రెష్గా తీసుకొచ్చుకొని చేయాలి. నేనైతే ఒక హాఫ్ డే ముందు నుండే అండి పూలన్నీ కోసాను. చూడండి, శనివారం సాయంత్రం ఇలా పూలు కోసేసాను. ఇవన్నిటిని ఒక హాఫ్ డే ముందే మనం కుచ్చి పెట్టుకుంటే పూలన్నీ కోసుకోవడం ఒక ఎత్తు, అలాగే పూలన్నీ మనము అల్లుకోవడమైనా గుచ్చేసుకోవడమైనా అది కూడా చాలా పెద్ద ప్రాసెస్. కానీ మేము మార్కెట్కి వెళ్ళి పూలు ఏం తీసుకురాకుండా ఇంట్లో ఉన్న చెట్లకే ఇలా పుష్కలంగా పూలైతే పూసాయండి. ఆ బోనాలకి మొత్తం ఇంట్లో పూలే, అలాగే దేవుని అలంకరణకు మాత్రం చామంతి పూలండి. అంటే మల్లన్న దేవునికే కాకుండా ఇంట్లో పూజ చేస్తాం కదా రెగ్యులర్గా, ఆ దేవుని పూజ కోసం కూడా ఒకే ఒక చెట్టు పూలు మీకు కోసాక చూపిస్తాను చూడండి ఎన్ని పూలు అయ్యాయో, ఆశ్చర్యపోతారు. ఈ ఒక్క చెట్టు చామంతి పూలే మాకు ఒక పెద్ద బేషన్ తట్ట నిండా అయ్యాయండి. ఎంత బాగున్నాయో చూడండి, ఎల్లో కలర్లో చాలా బాగున్నాయండి. ఇవన్నీ అలంకరణ కోసం చూసారా వీడియోలో, ఒకే ఒక చెట్టుకి ఇన్ని పూలు వచ్చేసాయండి. ఇక మార్కెట్లో పూలు తీసుకురావాల్సిన పనేముందండి, ఇలా పల్లెటూరులో అయితే పుష్కలంగా పూలు అయితే పూస్తాయి. మా ఇంట్లో చాలా వరకు ప్లేస్ ఉంది కాబట్టి ఇలా ఈ చెట్లన్నీ కోసానండి. ఇక పెద్ద ప్రాసెస్ అయిపోయింది కదండి, పువ్వులు తీసుకురావడమే పెద్ద పని కాబట్టి ఈ పూలన్నీ కోసేసాను. కోయడం అంతా ఒక ఎత్తు, ఇప్పుడు ఈ పూలన్నీ కుచ్చేసుకోవాలండి. బోనాలకి బాగా పూలు పడతాయండి. చూడండి, ఫస్ట్ నేనైతే తునుక బంతి పూలు తెంపాను కదా. బోనాలకి తునుక బంతి పూలు చాలా బాగా కనిపిస్తాయండి అలంకరణకి. మళ్ళీ బోనాలు కాస్త చిన్నగా ఉంటాయి కాబట్టి వాటికి చుట్టూ చుట్టడానికి అలంకరణకి చాలా బాగుంటుంది. ఎక్కువ వరకు బంతి పూలనే కుచ్చి పెడతారండి, కానీ తునుక బంతి పూలతోటి కూడా చాలా బాగుంటుంది. మీకు బోనాల తర్వాత చూపిస్తాను చూడండి. అలాగే బంతి పూలు, మామిడాకులు మొత్తం తోరణాలుగా కట్టేసాము. శుభ్రంగా ఇల్లంతా చిమ్మేసి అన్నీ నీట్గా చేసుకున్నాము. ఇక బోనాలన్నీ వండేసామండి. బోనాలు వండి చూసారు కదా, తునక బంతి పూలు బోనాలకి అలంకరిస్తే ఎంత బాగుందో. బోనాలు అలంకరించడానికి మాత్రం మాకు ప్రత్యేక నుంచి ఫస్ట్ నుండే 4 బోనాలు ఉన్నాయండి. అవి రెగ్యులర్గా మల్లన్న స్వామి బోనాలకే వాడతాం. ఒక బోనంలో పసుపన్నం, ఒక బోనంలో పరమాన్నం, ఒక బోనంలో బెల్లం శాఖ, ఇక 5 రకాల కూరగాయలతోటి ఒక బోనం, ఇవన్నీ చేసి బెల్లంతో ఒత్తుడప్పాలు చేస్తారండి ఆ మల్లన్న స్వామికి. అవి చాలా శ్రేష్టం. అలాగే స్పెషల్గా ఈ సీజన్లో చిక్కుడుగాయ కాస్తుంది కాబట్టి చిక్కుడుగాయ కూర, గుమ్మడికాయని తప్పకుండా కొట్టాలి కాబట్టి గుమ్మడికాయ కూర. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కొద్ది కొద్ది వంటలు మా ఇంట్లో మా బాబు అయ్యప్ప మాల వేసుకున్నాడు కాబట్టి తన కోసం ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా ఈ వంటలు కూడా చేశానండి. పప్పు, అలాగే బఠానీ, టమాటో, చింతకాయ చారు, ఇంకా మిగతా రసం అలాంటివి చేశాను. అవన్నీ చేసి పెట్టాక ఇక పోచమ్మకు సంబంధించి పోచమ్మ గుడికి వెళ్ళాలి కాబట్టి పోచమ్మకు సంబంధించి అన్నీ రెడీ చేసుకున్నాము. వెళ్ళే ముందే ఉదయాన్నే నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇక పోచమ్మ గుడికి వెళ్దాం పదండి.
ఆల్రెడీ మన ఛానల్లో నేను చూపించానండి మా ఊళ్ళో పోచమ్మ టెంపుల్. ఇది టెంపుల్ అంటే పెద్దగా గోపురం అది ఇది అలా అట్లాంటిది ఏముండదు. ఒక పెద్ద చెట్టు అండి ఇది. 2-3 చెట్లు కలిసి అల్లుకున్నట్టుగా ఉంటుంది, ఒక గుహలాగా. అలాంటి చెట్టే. అందులోనే పాతకాలంలోనే ఫస్ట్లోనే అండి పోచమ్మ ఇక్కడ బాగా చాలా ప్రసిద్ధి అండి. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఇక్కడ శ్రీపతి జనార్దన్ వారి జ్ఞాపకార్థం బేగంపేట, అలాగే శ్రీపతి వరలక్ష్మి వారి జ్ఞాపకార్థం అనింది. అవి మా అమ్మమ్మను ప్లస్ మా మామయ్య గారి పేర్లండి. వారి పేరు మీద జ్ఞాపకార్థంగా అలా సోఫాలు అయితే టెంపుల్లో మేమే వేయించాము. ఎవరైనా టెంపుల్లో పూజ చేసుకుంటే అలా కూర్చోవచ్చు, మన గుర్తుగా ఉంటుందని అలా పెట్టించాము. ఇక పోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళేసి బోనం కూడా తీసుకెళ్ళామండి. ఈ పోచమ్మ ఆల్రెడీ మనం మల్లన్న బోనాలకి 4 బోనాలు వండినవే కాకుండా ఇంకొక బోనం ప్రత్యేకించి ఫస్ట్ పోచమ్మ బోనం వండుకోవాలండి. అది ముందుగానే వండి ఇలా వేపాకులు చుట్టానండి బోనానికి. పోచమ్మ తల్లికి పువ్వుల కన్నా వేపాకే శ్రేష్టం కాబట్టి చుట్టూ ఆ వేపాకుతోటే చుట్టేసి నైవేద్యంగా సమర్పించేసి వచ్చాము. ఇక ఇంటికి వచ్చాక మల్లన్న బోనాలు ఆల్రెడీ పూజించి అంటే అలంకరించి వెళ్ళాం కాబట్టి ఇంటికి వచ్చాక మాకు మల్లన్న విగ్రహం ఉందండి. ఆ విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకం చేసి శుభ్రంగా అన్ని పూజా ద్రవ్యాలన్నీ తీసుకొని మల్లన్న బోనాలు అయితే అలంకరించేసేయాలి. చూడండి, 2 ప్లేట్లు అయితే ఫస్ట్ కింద పెట్టి అందులో బియ్యం వేసి చుట్టూ పూలతో అలంకరించి ఎడమ సైడు పసుపు కలరు పసుపన్నం, కుడి సైడు పరమాన్నం, అలాగే ఈ బోనం పైన 5 రకాల కూరగాయలు వండిన బోనం, తర్వాత ఇటు సైడు ఇంకొక చారు లాంటి బోనం, పక్కన బెల్లం శాఖ కూడా పెట్టాలి. ఇప్పుడు అలా అన్నీ పెట్టిన తర్వాత నైవేద్యం సమర్పించిన తర్వాత ధూపం వేయాలండి. మల్లన్న దేవునికి ధూపం వేస్తే 10 ఇండ్ల వరకు వ్యాపిస్తుందండి. ఇదే అండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మా ఇంటి ఆచారం ఇలానే ఉంటుంది కాబట్టి మీరు ఏమనుకోకండి, అందరికీ ఇలానే ఉంటాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.